యేసుక్రీస్తు మన కోసం ఏర్పాటు చేసిన మార్గం ఏమంటున్నాం? యేసుక్రీస్తు ఏమన్నాడు? యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. యేసుక్రీస్తు మార్గం అన్నాడు. దేనికి మార్గం? నిత్య జీవానికి మార్గం. ఇంకా దేనికి మార్గం? నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడూ రాలేడు. అంటే తండ్రి దగ్గరికి వెళ్ళడానికి మార్గం ఈయనే. అంటే పరలోకాన్ని చేరడం కోసం యేసుక్రీస్తే తన జీవితాన్ని ఒక మార్గంగా మన కోసం వేశాడు. ఆయనే ఒక మార్గంగా ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క మార్గము ఎలా వేశాడు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఆయన పరిశుద్ధంగా బ్రతికాడు. 33.5 సంవత్సరాలు చివరి సమయంలో, జాగ్రత్తగా చూడండి, చివరి సమయంలో సిలువ మీద ఉన్నప్పుడు ఆయన ప్రాణాన్ని మన కోసం బలిగా అర్పించాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క ప్రాణం ఈ లోకమంతటి కొరకు అర్పించబడిందో, జాగ్రత్తగా చూడండి, అప్పుడే నీ కోసం నా కోసం మార్గం వేయబడింది. అప్పటిదాకా ఆ మార్గం ఏమైంది? క్లోజ్ అయ్యింది. ఎవరు వెళ్ళడానికి లేదు, ఎవరు లోపలికి వెళ్ళడానికి లేదు. యేసుక్రీస్తు ఎప్పుడైతే చనిపోయాడో సిలువ మీద, నీవు నేను పరలోకానికి వెళ్ళే మార్గం, తండ్రి సన్నిధికి వెళ్ళే మార్గం ఓపెన్ అయ్యింది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 50 నుంచి చదువుతున్నాం. త్వరగా. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. చూడండి, యేసు ప్రభు శిలువ మీద ఉన్నప్పుడు బిగ్గరగా కేక వేసి ఏం చేశాడు? ప్రాణం విడిచాడు. ప్రాణం విడిచినప్పుడు ఏం జరిగింది చదువుదాం. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింద వరకు రెండుగా చినిగింది. ఇది జరిగింది. యేసుక్రీస్తు ఎప్పుడైతే ప్రాణం విడిచాడో దేవాలయం లోపల ఉన్న తెర పైనుంచి క్రింద వరకు, కింద నుంచి పైకా, పైనుంచి క్రిందికా, పైనుంచి క్రింది వరకు రెండుగా చినిగిపోయింది. మనం ఎప్పుడు కూడా దీని గురించి ఆలోచించం. ఆ యేసు ప్రభు చనిపోయినప్పుడు ఇవన్నీ జరిగినాయి లేండి, భూమి బద్దలైపోయింది, సమాధులు తెరవబడ్డాయి, చనిపోయిన చాలామంది పైకి లేచారు అని ఊరికే చెప్పేస్తాం. కానీ ఈ తెర ఎందుకు చినిగింది అనే దాని గురించి ఎప్పుడూ ఆలోచించం. ఈరోజు ఆలోచిద్దాం. యేసుక్రీస్తు ప్రాణం విడిచిన తర్వాత దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగింది.
ఏమిటి దీని అర్థం? ఎందుకు చినగాలి? ఇప్పుడు మనం ఆలోచిద్దాం. యెరూషలేము యొక్క దేవాలయం యొక్క స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే, ముందు ఆవరణం ఉంటుంది. ఆవరణం చుట్టూ కూడా మొత్తం స్తంభాలు వేసి ఉంటాయి, దానికి కర్టెన్లన్నీ కట్టి ఉంటాయి. ఆ కర్టెన్లోంచి మొదటి తెర నుంచి లోపలికి రాగానే ఆవరణం ఉంటుంది. ఈ ఆవరణం దగ్గర పెద్ద గంగాళం ఉంటుంది, దాన్నే సముద్రం అంటారు. సముద్రం అంటే ఇత్తడితో చేసిన పెద్ద తొట్టి ఉంటుంది, దాంట్లో నీళ్ళన్నీ ఎప్పుడూ ఉంటాయి. రాగానే ముందు ఎవరైనా సరే ముందు ఆ తొట్టిలో నీళ్ళతో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది ఆవరణం. ఈ ఆవరణం దాటిన తర్వాత ఇది మొదటి తెర. రెండవ తెర దాటిన తర్వాత పరిశుద్ధ స్థలం వస్తుంది. ఈ పరిశుద్ధ స్థలానికి యాజకుడు మాత్రమే వెళ్తాడు. ఎవరు వెళ్ళాలి? యాజకుడు వెళ్తాడు. ఎప్పుడు వెళ్తాడు అంటే ప్రతిరోజు వెళ్తాడు. ఎందుకు వెళ్తాడంటే, ఎవరైనా సరే అయ్యా నేను పాపం చేశాను, ఇదిగో నేను బలి అర్పించుకుంటున్నానంటే ఆ బలిని అర్పించడం కోసం పరిశుద్ధ స్థలంకి వెళ్ళి ఆ బలి తన పక్షంగా అర్పిస్తాడు. అర్పించి ఆ వచ్చిన వాడి నిమిత్తం పాప ప్రాయశ్చిత్తం కానీ, దహన బలి కానీ, సమాధాన బలి కానీ, ఇట్లాంటి బలులన్నీ కూడా పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి అక్కడ బలిపీఠం ఉంటుంది, ఆ రక్తాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రోక్షిస్తూ ఉంటాడు. ప్రతిరోజు కూడా ఇట్లాగా చేస్తూనే ఉంటాడు యాజకుడు. ప్రతి విశ్రాంతి దినమే కానివ్వండి, ప్రతిరోజు కానీ చేస్తూనే ఉంటాడు. నిత్యత్వం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది ఈ పని. ఇక ఈ మొదటి తెర రెండవ తెర దాటిన తరువాత ఇది ఆవరణం అంటాము కదా, ఈ ఆవరణం దాటిన తర్వాత పరిశుద్ధ స్థలం. ఈ పరిశుద్ధ స్థలము దాటిన తర్వాత గర్భాలయం అంటాము, అతి పరిశుద్ధ స్థలం. ఏమంటున్నాం? అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళకూడదు, యాజకుడు కూడా పోకూడదు, ప్రధాన యాజకుడు మాత్రమే పోవాలి. అది కూడా ఎప్పుడు? సంవత్సరానికి ఒక్కసారే పోవాలి. జాగ్రత్తగా చూడండి, పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేస్తున్నది ఈ తెర, ఈ అడ్డ తెర. ఈ అడ్డ తెర లోపలికి దాటి ఎవరు కూడా వెళ్ళకూడదు. వెళితే గిళితే ఎవరు వెళ్ళాలి? ప్రధాన యాజకుడు మాత్రమే పోవాలి. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు పోకూడదు. పస్కా పండుగ అప్పుడు ప్రజలందరి కోసం బలి అర్పించి ఆ రక్తాన్ని మాత్రమే తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ప్రధాన యాజకుడు ఒక్కడే పోవాలి, సంవత్సరానికి ఒక్కసారే పోవాలి. అంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళడానికి, అతి పరిశుద్ధ యొక్క స్థలంలో ప్రవేశించడానికి తెర అనేది అడ్డంగా ఉంటుంది. ప్రధాన యాజకుడు మాత్రమే పోతాడు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే.
ఇక ఎవరు వెళ్ళకూడదు, ఎప్పుడు వెళ్ళకూడదు. ఇది ఇంత కఠినంగా ఉంటుంది. అంటే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి దేవుని ముందు ఉండాలి అంటే, ఆ కృపా సింహాసనానికి ముందు వెళ్ళాలంటే ఎవ్వరికి కూడా అవకాశం లేదు. అంటే ఆ తండ్రి సన్నిధిని చేరే ఆ మార్గం అనేది ఎవ్వరికీ కలిగించలేదు అప్పటి వరకు. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆ మార్గం చాలా విశాలమైపోయింది. ఎంతగా అంటే దేవాలయంలో ఉన్న ఆ తెర, అంతకుముందు ఎవరినైతే మనుషుల్ని సునాయాసంగా లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉన్న ఆ తెరని దేవుడు పైనుంచి కిందకి చించేశాడు. మీకు అర్థమైందా? కింద నుంచి పైకి కాదు, పైనుండి క్రిందకు. ఏమండి, కింద నుంచి పైకి అయితే ఏంటి, పైనుంచి కిందకైతే ఏంటి, రెండు ముక్కలైంది కదా, ఏదైతే ఏంటి అనుకోకూడదు. పైనుండి కిందకు చినగడం అంటే దేవుని ద్వారానే జరిగింది. దేవుడే మార్గాన్ని వేశాడు, పరలోకం నుంచి భూమి మీదకి వేశాడు అని అర్థం. మీకు అర్థమైందా? దేవుడు పరలోకంలో ఉన్న దేవుడు తన దగ్గరికి వచ్చే మార్గాన్ని పైనుండి కింది వరకు ఆయనే వేశాడు. ఈ రెండుగా చినిగిపోయింది తెర. ఎప్పుడైతే తెర రెండుగా చినిగిపోయిందో ఇక మార్గం ఓపెన్ అయిపోయింది. ఇక ఎవరు అడ్డు పెట్టడానికి లేదు. ఇక ఇప్పుడు యాజకుడు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇక ఎక్కడికి? అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోవచ్చు. నేను యాజకుడిని, నేను మాత్రమే పోవాలి, నేను ప్రధాన యాజకుడిని, నేను మాత్రమే పోవాలి అంటానికి లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ప్రశాంతంగా ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళొచ్చు, దేవుని సన్నిధిలోకి ఉండొచ్చు. ఒకప్పుడు ఎట్లా ఉండేది కాదు. అబ్బాయి నువ్వు అక్కడే ఉండు, ఏదన్నా ఉంటే నాకు ఇయ్యి, ఏదన్నా ఉంటే నాకు చెప్పు, నేను నీ పక్షాన పోయి దేవునితో చెప్తా. ఇది పద్ధతి ఒకప్పుడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చి ఆ తెరను రెండుగా చీల్చేసి మొత్తం ఓపెన్ చేసిన తర్వాత నీకు దేవునికి మధ్యవర్తులు ఎవరూ లేరు. సేవకుడు వచ్చి, ఇదిగో నేను సేవకుడిని, నువ్వేమైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పు, నేను దేవునితో చెప్తా అంటానికి లేదు ఇక. మీకు అర్థమైందా? లేకుంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి మధ్యవర్తిగా ఉండి, ఇదిగో నువ్వు నాకు చెప్పుకో, నేను దేవునికి చెప్తా అని అంటానికి లేదు ఇక. అంటే ఇక మధ్యవర్తిగా ఎవరూ లేడు. అంతకు మునుపు ఉన్న యాజకుడు ఇక మధ్యవర్తి కాడు. పాత నిబంధనలో యాజకులు మధ్యవర్తులుగా ఉండేవాళ్ళు దేవునికి ప్రజలకు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు చనిపోయి ఆ తెరను చించి అవతలేశాడో ఇక మధ్యవర్తిత్వం అనేది లేదు. అయితే గీతే మధ్యవర్తిగా ఎవరున్నారు? యేసుక్రీస్తే ఉంటాడు. నువ్వు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చేయచ్చు, నేనే మధ్యవర్తి, నీకు ఏ మనుషులు లేడు మధ్యవర్తిగా. కానీ ఈ దినాల్లో జరుగుతున్న స్కామ్ ఏంటంటే, క్రైస్తవంలో జరుగుతున్న స్కామ్ ఏంటంటే, మేము మధ్యవర్తులం, మా దగ్గరికి మీరు చెప్పండి ఏదైనా విషయం ఉంటే, మేము మీ పక్షాన దేవునితో చెప్తాం.
చాలామంది ఏం చేస్తున్నారు? ఇదిగో నాతో చెప్పమ్మా, నేను నీ పక్షాన దేవునికి చెప్తా. ఇది కాదు, మీకు అర్థమవుతుందా? మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేస్తాం. ఇప్పుడు మీరున్నారు, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అంటాం, చేస్తాం. కానీ మేమే చేస్తాం, మీరేమీ చేయనక్కర్లేదు, మీరు దేవుని దగ్గర పోవాల్సింది పని లేదు, మీరు మా దగ్గరికే రండి, మాతోనే చెప్పండి, మేము తీసిపోయి దేవునితో చెప్తాము. ఎట్లాగంటే కనుక ఇంతకంటే పెద్ద స్కాము లేనే లేదండి. దేవునికి నీకు మధ్యవర్తి లేడు. ఇక పాస్టర్ గారు నీకు మధ్యవర్తి కాడు, ఇంకెవరో వ్యక్తి మధ్యవర్తి కాడు. అలాగని చెప్పి మరియా మధ్యవర్తి కాదు, పేతురు గారు మధ్యవర్తి కాడు, ఇంక ఎవరో తంబి గారు మధ్యవర్తి కాడు. మనుషులు ఎవరు కూడా మధ్యవర్తులుగా లేరు ఇక. ఎందుకంటే యేసుక్రీస్తు చెరని, ఆ తెరని ఏం చేశాడు? చించేశాడు. దేవుడే ఆ తెరను చించేశాడు. అప్పటి వరకు అడ్డుగా ఉన్న ఆ తెర ఇప్పుడు చినిగిపోయి మనుషులందరికీ కూడా మార్గం సుగమం అయింది. యేసుక్రీస్తు తన శరీరం ద్వారా మార్గాన్ని ఏర్పరిచాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 19వ వచనం. సహోదరులారా జాగ్రత్తగా వినండి. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గంలో అంటే నూతనమైన మార్గం, జీవం కలిగిన మార్గం, ఆయన శరీరము అనే తెర ద్వారా ఏర్పరచబడిన మార్గం. అంతకు మునుపున్న తెర ఎట్లాంటిది? భూ సంబంధమైన తెర. అది చించేసి ఆయన తన శరీరం ద్వారానే ఒక మార్గాన్ని ఏర్పరిచాడు. ఇప్పుడు తెర అంటే ఎవరిక? యేసు క్రీస్తే. ఇక ఆయనే మార్గం, ఆయనే ద్వారం, ఆయన ద్వారా ఏర్పరచబడిన మార్గం ఇది. చదువుదాం. ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడిన మార్గం, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగింది ఇక. ఎందుకంటే ఇక అడ్డేమీ లేదు, అబ్జెక్షన్ ఏమీ లేదు. ఆయనే మనకు మార్గాన్ని ఏర్పరిచాడు. ఆ ఉన్న మార్గాన్ని తీసేసి తన శరీరం ద్వారా ఆయన మార్గాన్ని ఏర్పరిచాడు. మరి ఆ మార్గంలోకి వచ్చావా? యేసు క్రీస్తు యొక్క శరీరం ద్వారా దేవుడు నీకు ఒక మార్గాన్ని కలిగించాడు. పరలోకానికి వెళ్ళే మార్గం అది, నిత్య జీవానికి వెళ్ళే మార్గం అది. కాబట్టి నువ్వు డైరెక్ట్గా ఆయన దగ్గరికే వెళ్ళొచ్చు. మధ్యవర్తులుగా ఎవరిని పెట్టుకోవద్దు. మధ్యవర్తులుగా పెట్టుకొని మా కోసం ప్రార్థన చేయండి అని ఆ మధ్యవర్తులకు నువ్వు చెప్పావే అంటే నువ్వు ఆ స్కామ్లో ఉన్నావు, జాగ్రత్త.
ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పాలి. ఎటువంటి స్కాము అంటే ఇది నీ ఆత్మను దొంగిలించే స్కాము. డబ్బు దొంగిలించే స్కాము కాదు ఇది. డబ్బు దొంగిలిస్తే ఏముంది, ఈరోజు కాబట్టి రేపు సంపాదించుకోవచ్చు. కానీ నీ ఆత్మను దొంగిలించే ఈ స్కాములో నువ్వు ఇరుక్కున్నట్లయితే జాగ్రత్త, చాలా ప్రమాదం. నీ ఆత్మను నువ్వు నరకానికి అప్పగిస్తున్నావు, నరకానికి చేరుకుంటావు ఇక, అందుట్లో ఎటువంటి మార్పు లేదు ఇక. కాబట్టి యేసుక్రీస్తు మన కోసం ఏర్పాటు చేసిన మార్గం ఇది, నూతనమైన మార్గం. ఆయన శరీరము ద్వారా ఏర్పరచబడిన మార్గం, జీవం కలిగిన మార్గం ఇది. ఇది ఎటువంటి మార్గం అంటే యేసుక్రీస్తు అన్నాడు, నేనే మార్గం. ఏంటంట? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. మార్గంలోకి రావాలంటే నా దగ్గరికి రావాలి, సత్యంలోకి రావాలంటే నా దగ్గరికి రావాల్సిందే, జీవంలోకి రావాలనుకుంటే నా దగ్గరికి రావాల్సిందే, నా ద్వారా తప్ప. చెప్పండి, తర్వాత మాట ఏముంది? ఎవడును తండ్రి వద్దకు రాడు. రాడు అన్నాడు, పోడు అని కాదు. మళ్ళీ అదేంటి, అదే ఇది రెండు ఒకటి కాదా? చాలామంది తెలియక ఇవి ఇట్లా వాడుతుంటారు. No one comes to me, no one comes to Father except me. నా ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవడు రాడు. పోడు కాదు. ఇక్కడ పోడు అన్నామంటే నా ద్వారా వచ్చి అక్కడి నుంచి తండ్రి దగ్గర పోవాలి అంటే తండ్రి సపరేటు, నేను సపరేటు అన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. కానీ యేసుక్రీస్తు నా ద్వారానే తండ్రి వద్దకు వస్తాడు అన్నాడు. అంటే నేను తండ్రి ఏకమై ఉన్నాము, ఐక్యమై ఉన్నాము అని యేసుక్రీస్తు యొక్క భావన ఇక్కడ. చాలామంది ఏమంటారంటే ముగ్గురు దేవుళ్ళండి, తండ్రి దేవుడండి, కుమారుడు దేవుడండి, పరిశుద్ధాత్మ దేవుడండి, మనకు ముగ్గురు దేవుళ్ళండి అంటారు. కాదు కాదు, ముగ్గురు వ్యక్తిత్వాలుగా ఉన్నటువంటి త్రియేక దేవుడు. నీవు తండ్రి దగ్గరకు రావాలంటే ఇదిగో కుమారుడి దగ్గరకు వస్తే తండ్రి దగ్గరకు వచ్చేసినట్లే. ఎందుకంటే ఇద్దరు కూడా ఐక్యంగా ఉన్నవారు కనుక. అందుకని యేసుక్రీస్తు చెప్పేటప్పుడు కూడా నా ద్వారానే తప్ప ఎవడు కూడా తండ్రి వద్దకు పోడు అనలేదు, తండ్రి వద్దకు రాడు అన్నాడు. అంటే నా దగ్గరికి వస్తే తండ్రి దగ్గరికి వచ్చినట్లే అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఎన్నో స్కాములు డబ్బు విషయంలో జరుగుతున్నాయి. అలాగే లోకంలో అపవాది కూడా మన ఆత్మను దొంగిలించడం కోసం, నీ ఆత్మను దొంగిలించడం కోసం ఎన్నో స్కాములు ఎప్పుడో పెట్టాడు. మరి దాంట్లో నువ్వు ఇరుక్కున్నావేమో ఒకసారి ఆలోచించుకో.
మధ్యవర్తులుగా ఎవరిని పెట్టినా సరే నువ్వు ఆ స్కామ్లో ఇరుక్కున్నట్లేనండి. ఏ మనిషి కూడా అక్కడ పెట్టకూడదు, ఏ సేవకుడిని పెట్టకూడదు. చాలామంది ఎట్లుంటారంటే యేసు క్రీస్తుని ఏమైనా పర్వాలేదు, ఆయన ఏమన్నా సరే వీళ్ళకి ఏ ఇబ్బంది లేదు, కానీ వాళ్ళ అయ్యగారిని అంటే మాత్రం తట్టుకోలేరు. మీకు అర్థమైందా ఈ మాట? వ్యక్తి పూజ చేసేవాళ్ళు, సేవకుని యొక్క పూజ చేసేవాళ్ళు, పాస్టర్ని పూజ చేసేవాళ్ళు, వ్యక్తి పూజ అంటాం దీన్ని. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, పెద్ద పెద్ద సేవకుడే కావచ్చు, ఇంక ఎవరైనా కావచ్చు, బిషప్పే కావచ్చు, రెవరెండే కావచ్చు, ఎవరైనా కావచ్చు. దేవునికి బదులుగా ఆ వ్యక్తికి నువ్వు అంత ఘనత ప్రాముఖ్యత ఇస్తున్నావంటే జాగ్రత్త, నీవు చేస్తుంది సరైంది కాదు. ఎందుకంటే లోకంలో చాలామంది క్రైస్తవులకి, సంఘస్థులకి ఎట్లా ఉంటుందంటే, యేసుక్రీస్తుని ఎన్ని మాటలన్నా, బైబిల్ని ఎంతగా దూషించినా వాడు పాపాన వాడే పోతాడులే అని అంటారు. కానీ వాళ్ళ అయ్యగారిని అంటే కనుక, వాళ్ళ సేవకుడిని అంటే కనుక వెంటనే రియాక్ట్ అవుతారు. మా అయ్యగారిని అనే అంత తోడివా నువ్వు, మా అయ్యగారికి ఇట్లా మాట్లాడే అంత తోడివా నువ్వు, నీవెంత నీ బతుకెంత అని వరుసను పెట్టేస్తూనే ఉంటారు కామెంట్లకి వరుస పెట్టి. ఎందుకని మరి ఇవే రోషం, ఇదే పౌరుషం యేసుక్రీస్తు గురించి అన్నప్పుడు ఎందుకు ఉన్నట్టు వీళ్ళకి? అంటే వీళ్ళకి ఎవరు ప్రాముఖ్యం? యేసుక్రీస్తు అంటే కూడా వాళ్ళ అయ్యగారంటేనే వీళ్ళకి మంచి ప్రేమ, అభిమానం, ప్రాముఖ్యం. కాబట్టి జాగ్రత్త, ఇట్లాంటి స్కామ్లో నువ్వు ఇరుక్కున్నావంటే నీ ఆత్మను నువ్వు నష్టపోతున్నావు, జాగ్రత్త. మనిషిని దేవునికి ప్రథమ స్థానంగా పెట్టకూడదండి. దేవునికి ప్రతిగా మనిషిని ఎన్నడూ కూడా పెట్టకూడదు. అలా పెడుతున్నావంటే నువ్వు చేసేది విగ్రహారాధన. మీకు అర్థమైందండి? దేవునికి బదులుగా నువ్వు ఎవరిని ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చినా సరే నువ్వు చేసేది ఏమంటున్నాం? అది విగ్రహారాధనే. అది ఒక సేవకుడే కావచ్చు, అది ఒక సంస్థే కావచ్చు, అది ఒక డినామినేషనే కావచ్చు, లేదా ఒక ఫెలోషిప్పే కావచ్చు. దేవునికి బదులుగా నువ్వు దానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నామంటే నువ్వు చేస్తుంది విగ్రహారాధన. ఇది కూడా ఒక స్కాము, అపవాది పెట్టిన స్కాము. దీంట్లో నువ్వు చిక్కుకున్నావా నీ ఆత్మను నువ్వు నష్టపోతావు, జాగ్రత్త. మళ్ళీ తిరిగి రాదు అది. నువ్వు తెలుసుకొని దాని నుంచి బయటపడితే తప్పనిసరిగా నీ ఆత్మను నువ్వు సంపాదించుకుంటావు. ఎట్లాగంటే అగ్నిలోంచి లాగినట్లుగా నీ ఆత్మను నువ్వు సంపాదించుకుంటావు. తెలిసి కానీ తెలియక కానీ మనము ఎవరినైనా మధ్యవర్తులుగా పెడితే గనక ఇక నుంచి మనం దాని నుంచి బయటపడదాం. నీకు నీ దేవునికి మధ్యవర్తి అంటూ ఎవరు లేరు, ఉండరు కూడా. ఒకవేళ పెట్టావు అంటే గనక అది ఒక స్కాము. దాంట్లో నువ్వు చిక్కుకున్నావు అంటే గనక నీ ఆత్మను నువ్వు పోగొట్టుకుంటావు, జాగ్రత్త.